హాయ్ ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారా? ఇవాళ పూజను ఎలా చేసుకున్నారు? ఇవాళ స్పెషల్ డే కదా. స్పెషల్ డే ఏంటని అనుకుంటున్నారో తెలుసు కదా మీ అందరికీ. కార్తీక మాసంలో పూజలు చేసే వాళ్ళందరికీ తెలుసు ఇవాళ ఏంటో. అది ఏంటంటే శనివారం శ్రవణా నక్షత్రం, ఇంకా కోటి సోమవారం అన్నమాట. రెండు దేవుళ్ళకి బాగా కలిసి వచ్చింది ఈ మాసంలో ఈ వారం అన్నమాట. చాలా మంచిది. నాకైతే శనివారం ఇంకా సోమవారం కాబట్టి ఇద్దరు దేవుళ్ళకి చాలా మంచిగా భక్తితో పూజ చేయొచ్చు. నేనైతే చేసుకున్నాను. సో మనకి ఇద్దరు దేవుళ్ళు మనకి ఎప్పుడు అందరూ మనల్ని ఎప్పుడు ఇలాగే బాగా చూసుకోవాలని నేనైతే శివుణ్ణి అలాగే వెంకటేశ్వర స్వామిని అయితే ఆశిస్తున్నాను, అందరూ క్షేమంగా ఉండాలని. సో ఇప్పుడైతే మేము మార్నింగ్ అయితే త్రీకి లేసాము, పిల్లలు నేను లేచి ఇంకా మొత్తం రెడీ అయిపోయి పూజ అయితే చేసేసుకున్నాం అనమాట. పూజ చేసేసి ఇక్కడ గుమ్మం దగ్గర నేను కుంకుమ పసుపు వేసేసుకొని ముగ్గు మీద ప్రమిదలో ఇక మట్టి ప్రమిద మీద నేను పిండి దీపాలు గోధుమ పిండితో చేశానన్నమాట. బియ్యం పిండితో కూడా చేయొచ్చు, గోధుమ పిండితో చేయొచ్చు అనమాట. ఇంకా వెంకటేశ్వర స్వామికి అయితే పిండి దీపము బియ్యం పిండితో చేసేసి ఏడు ప్రమిదల్లాగా చేసి వెంకటేశ్వర స్వామికి సాయంత్రం పూట సంధ్యా సమయంలో దీపాలు కనుక పెట్టారంటే చాలా మంచిది. మనకున్న కొంచెమైనా సరే కష్టాలు తొలగిపోతాయి అన్నమాట. మనస్ఫూర్తిగా సరే మనం దేవుణ్ణి కోరుకున్నామంటే తప్పకుండా నెరవేరుస్తుంది. అన్నీ నెరవేరుస్తారని కాదు, కొంచెంలో కొంచెమైనా సరే మనకు దేవుడు మంచి చేయాలని నేను కోరుకుంటున్నాను. అలాగే మన కష్టాలన్నీ దేవుడి దగ్గర చెప్పుకుంటూ మీరు దీపం పెట్టేటప్పుడు మీ మనసులో ఉన్న బాధని మీరు దేవుడి దగ్గర చెప్పండి, తప్పకుండా నెరవేరుతాయి. ఇంకా ఇప్పుడు మేమైతే అక్కడ ఇంట్లో పూజ చేసేసుకొని పక్కనే ఉన్న వెంకటేశ్వర స్వామి గుడి లైన్లోకి వచ్చామన్నమాట. అక్కడికి వచ్చేస్తే చీకటి ఉంది, బాగా చీకటి ఉంది. ఇక్కడ రాగి చెట్టు ఉందన్నమాట. రాగి చెట్టుకి మేము ఇక్కడ కుంకుమ పసుపు పెట్టేసుకొని ఒక ఇంట్లో నుంచి నేను పిండితో అయితే ఒక దీపం తీసుకొని వచ్చేసి ఇక్కడ వెలిగించుకున్నాం అనమాట. చాలా చీకటిగా ఉంది, మా పిల్లలైతే వీడియో తీస్తున్నారు. సో ఇలా దీపం పెట్టేసుకొని మొత్తం అయితే ఇక్కడ పూజ అయితే చేసేసుకున్నాము. ఇంకా పిల్లలకి చలి ఉంది కదా, స్కూల్కి వెళ్ళాలి త్వరగా, అయితే ఇంకా వాళ్ళని తీసుకొని వచ్చేసాను. ఈ విధంగా అయితే పూజ చేసుకున్నాం మేము. ప్రసాదానికి అయితే రేగిపళ్ళు అయితే తీసుకున్నాను అనమాట. రేగిపళ్ళు ఇక్కడ దొరుకుతాయి, ఎక్కడైనా దొరుకుతాయి. కాకపోతే మనకి శివుడికి ఇష్టం అని చెప్పేసి నేను ఉసిరికాయలు ఇంకా రేగిపళ్ళు అలాగే వడపప్పు తీసుకున్నాను. మనం ఏదైనా సరే ప్రసాదం మనస్ఫూర్తిగా పెడితే ఏదైనా సరే అదే మంచి జరుగుతుంది మనకి. ఏదైనా సరే భక్తితో మంచిగా చేయాలన్నమాట. సో ఈ విధంగా అయితే మేము ఇక్కడ పూజ జరుపుకున్నాము. ఇక్కడ ఇక్కడ చూస్తున్నారా, ఇది మొత్తం రాగి చెట్టు అనమాట. ఇక్కడ కనిపిస్తున్నది మొత్తం మేము ఉండే లైను బ్యాక్ సైడ్. కొంచెం ముందుకెళ్తే అక్కడ వెంకటేశ్వర స్వామి గుడి ఉంటుంది. అక్కడే పక్కనే ఇంకొకటి గుడి ఉందన్నమాట. అయితే అలా దర్శనం చేసేసుకొని వెళ్దాం అనుకుంటే కానీ గుడి అయితే ఇంకా ఓపెన్ చేయలేదు. ఇంకా మనకి సమయానికి ఏం దొరుకుతుంది, ఎక్కడ దొరికితే దేవుడి దగ్గరే ఉంటారు కదా. సో అందుకోసం అని చెప్పేసి మేము ఇక్కడ ఇక్కడ దీపం పెట్టేసుకొని ఇక దారిలో మెయిన్ రోడ్లో ఇంకొకటి కొంచెం ఆపోజిట్లో మెయిన్ రోడ్లో శివలింగం ఉంటుందన్నమాట. నేను ఇంతకుముందు ఎప్పుడు చీకట్లో అక్కడికే వెళ్ళి పూజ చేసేదాన్ని. అక్కడికైతే వెళ్ళి మేము అక్కడికి వెళ్ళి పూజ చేస్తాము ఇప్పుడు. అయితే చీకటి ఉంది కాబట్టి బాగా చీకటిగా ఉందన్నమాట. కొంచెం లైట్గా తెల్లారింది. మేము అక్కడికి గుడి దగ్గరికి వెళ్తున్నాం ఇప్పుడు. సో ఇప్పుడు వెళ్తున్నాం చూడండి. ఇక్కడ లాస్ట్కి అయితే గుడి దగ్గరికి వచ్చేసాం. చాలా దూరం అయితే కాదు, ఫైవ్. ఇక్కడికి గుడి దగ్గరికి రాగానే మాకంటే ముందు ఇద్దరు ముగ్గురు వచ్చారనమాట. ఇది మెయిన్ రోడ్లో ఉంటుంది. అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు, తెలుగు వాళ్ళు, మరాఠీ వాళ్ళు అందరూ వస్తారు ఈ గుడికి అయితే. సో మెయిన్ రోడ్లో ఉంది కాబట్టి ఎర్లీ మార్నింగ్ వాకింగ్ చేసే వాళ్ళు అందరూ దర్శనం చేసుకోవడానికి అయితే చాలా బాగుంటుంది ఇది. సో ఇక్కడ మొత్తానికైతే నేను పిల్లలతోటి అయితే ఇలా చేపించాను. సో చేపించిన తర్వాత మొత్తానికి దేవుణ్ణి దర్శనం చేసేసుకొని చాలా మంచిగా అయితే అయిపోయింది మాకు. సో ఇదండి ఇక్కడ శివలింగం. నేనైతే ప్రతిసారి ఇక్కడికే వస్తాను, ఎందుకంటే ఇది ఒక్కటే ఇక్కడ పూణేలో మేమున్న ఏరియాలో ఓపెన్ అనమాట. మెయిన్ రోడ్లో ఉంటుంది కాబట్టి గుడి అయితే కాదు, దారిలో అలాగా ఒక చిన్న గుడిలాగా దర్శనం చేసుకోవడానికి ఇలా ఉంది అనమాట ఇక్కడ. సో ఇది ఉంది కాబట్టి ఇక్కడికి వచ్చేస్తే, మామూలుగా అయితే ఇక్కడ గుడి ఓపెన్ చేయాలంటే డేలో చేస్తారనమాట. సో మొత్తానికైతే దర్శించుకొని ఇక్కడికైతే మేము రిటర్న్ వచ్చేసామన్నమాట. ఇక్కడ చూస్తున్నారా, ఇదే మేము ఉండే లైన్. ఇక్కడ మొత్తం వచ్చేసి అపార్ట్మెంట్లు ఉంటాయి. మేము ఉండేది కొంచెం ముందుకెళ్తే పక్కన వస్తుంది అనమాట. సో మొత్తానికైతే మేము ఇవాళ పూజ అయితే ఇలా జరుపుకున్నాము. ఇప్పటి వరకు నా ఛానల్ చూసిన అందరికీ thanks అండి. అలాగే మీకు మరోసారి చెప్తున్నాను, నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మేమైతే ఇంటికి వచ్చేసాము. ఇవాళ వీడియో ఇంతే. ఇంకా మంచి మంచి వీడియోల కోసం అయితే మీరు తప్పకుండా మిస్ అవ్వకుండా నా వీడియోలు అయితే చూస్తూ ఉండండి. సబ్స్క్రైబ్.